RS Praveen Kumar గారు, రాజకీయాలు మానుకోండి. మొన్నటి దాకా ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, మరీ ముఖ్యంగా నిబంధనలకు తిలోదకాలు ఇచ్చి విధి విధానాలు ఏదైతే నామ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా తుంగలో దొక్కి 10.5 సంవత్సరాల పైగా గురుకులాల సెక్రటరీగా కొనసాగిన మీరు ఆ 10.5 సంవత్సరాలలో చేసినటువంటి దాష్టికాలన్నీ ఇవాళ గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు కానీ, చదివి వెళ్ళినటువంటి పూర్వ విద్యార్థులకు కానీ, ఆ విద్యార్థులకు బోధన చేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ తెలుసు మీ గురించి. 10 ఏళ్లలో నిబంధనలు పక్కకు పెట్టి ప్రభుత్వాన్నే పూర్తిగా లోబరుచుకుని ఏకఛత్రాధిపత్యంతో నీ చుట్టూ తిరిగే అనునాయులకు ప్రభుత్వ నిబంధనలకు మేర కాంట్రాక్టులు రావాలి, ప్రభుత్వ నిబంధనలకు మేర వంటలు చేసే వాళ్ళ నియామకాల ప్రక్రియ కొనసాగాలి, లేదా వంట సామాగ్రి కాంట్రాక్టులు జరగాలి. ఆ నిబంధనలన్నీ పక్కన పెట్టి మీ వెంట తిరిగే అనునాయులకు ఒక పేరు పెట్టి ఒక సైన్యాన్ని తయారు చేసి మీరు గురుకులాల్లో ఆ కాంట్రాక్టులు దక్కించుకోలేదా? వాటిపైన ఎన్నిసార్లు పత్రికలలో రాలేదు? ఎన్ని విద్యార్థి సంఘాలు ధర్నాలు చేయలేదు, నిరసనలు చేయలేదా? మీ దృష్టికి రాలేదా? మీరు రిక్రూట్మెంట్ జరిగితే కౌన్సిలింగ్ విధానం ఉన్నప్పటికీ కూడా టీజీటీలను, పీజీటీలను, ప్రిన్సిపల్స్ అందరినీ చెట్టుకొకరిని పుట్టకొకరిని కులాల పేరు మీద హింసించడం ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి తెలియదా? ఇవాళ శుద్ధపూస అయినట్టు గురుకులాలు తిరుగుతున్నావు. మీ హయాంలో వందల సార్లు వందల గురుకులాల్లో నాసి రకం బియ్యము, కూరలలో పాయిజన్ కావడం, ఫుడ్ పాయిజన్ కావడము, కొన్ని కొన్నిసార్లు అసలు మీ కాంట్రాక్టర్లు భోజనాలే పెట్టకపోతే పిల్లలు ప్లేట్లు పట్టుకుని గురుకులాల ముందర ధర్నా చేసిన విషయం మర్చిపోయారా RS Praveen Kumar గారు? ఒక సెక్రటరీగా ఆనాడు మీరు ఉండి ఎన్నిసార్లు పిల్లలు ధర్నాలు చేయలేదు, ధర్నాలు చేసిన వాళ్ళ మీద కేసు పెట్టించింది మీరు కాదా? పోలీస్ డిపార్ట్మెంట్లో మీకున్న పలుకుబడితో, కేసీఆర్ దగ్గర మీకున్న ప్రాబల్యంతో ఇవాళ అవన్నీ మర్చిపోయి ఇవాళ గురుకులాల బాట పట్టినవు. ఉండొచ్చు, రాజకీయ పార్టీగా కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని ఆదేశించుండవచ్చు, కానీ మీకు గుర్తు లేదా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 32% అంటే 100కు 32% కాస్మెటిక్స్ కోసం, ఫుడ్ కోసం మెస్ ఛార్జీలు పెంచింది మీకు గుర్తుకు లేదా? గురుకులాలు ఏర్పడ్డ తర్వాత ఇప్పటిదాకా 100% ఉంటే మీరు 10.5 సంవత్సరాలలో ఒక్క రూపాయి కాదు కదా ఒక్క పైసా పెంచకపోతే రేవంత్ రెడ్డి గారు వచ్చిన 10 నెలల్లో 32% పెంచింది మీకు కనబడలేదా పత్రికల్లో లేదా సోషల్ మీడియాలో? ఇవాళ మీరు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఎక్కడో ఒక దగ్గర సొంతం ఇంట్లో వండుకుంటే పురుగులు వస్తాయి, సొంతం ఇంట్లో వండుకుంటే ఉప్పు మిరపకాయ కారం అవుతుంటుంది, ఫంక్షన్లలో పోతే కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంటుంది. ఎక్కడో ఒక దగ్గర జరిగి ఉండొచ్చు. మీ హయాంలో జరిగినట్టు వందలాది ఇన్సిడెంట్స్ ఇంకా జరగలే. జరగకుండానే రేవంత్ రెడ్డి గారు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు 3 సార్లు ప్రిన్సిపల్ సెక్రటరీస్ను, సోషల్ వెల్ఫేర్ అలుగు వర్షిణి గారిని, శ్రీధర్ గారిని, శరత్ గారిని, సీతాలక్ష్మి గారిని, ఎంజేబి సైదులు గారిని, వాళ్ళ అసిస్టెంట్ సెక్రటరీలను కూడా కూర్చోబెట్టుకుని 3 సార్లు సమీక్ష జరిపిండ్రు. సర్వే సత్యనారాయణ గారి కూతురు సంగీత మేడం గారిని కూర్చోబెట్టుకుని, బుర్రా వెంకటేశం గారిని కూర్చోబెట్టుకుని గురుకులాల్లో విద్య నాణ్యంగా అందించాలి, విద్యతో పాటు బీద విద్యార్థులు వస్తారు కాబట్టి వారికి ఆహారం కూడా అత్యంత నాణ్యంగా ఉండాలని సమీక్ష నిర్వహించిన ఏకైక ముఖ్యమంత్రి 3 సార్లు గౌరవ రేవంత్ రెడ్డి గారిని మీకు తెలియదా? ఇవాళ కేసీఆర్ చెప్పిండొచ్చు, కేటీఆర్ పురమాయించుండొచ్చు తిరుగు ప్రవీణ్ అని. ఏం మొహం పెట్టుకొని తిరుగుతారు ప్రవీణ్ గారు? పాఠశాలలు తెరిచే లోపల పుస్తకాలు ఇచ్చింది ఈ గవర్నమెంటు. మీ హయాంలో సెప్టెంబర్ అక్టోబర్ వస్తే కూడా పాఠ్య పుస్తకాలు అందకుండే పాఠశాలలు తెరిచే లోపల పిల్లలకు ఏకరూప దుస్తులు అందజేసింది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీ హయాంలో ఒక్కొక్కరికి ఒక జత కూడా అందని దుస్థితిని ఆ రోజు అధికార ప్రతినిధిగా నేను ఎండగట్టలేదా? అనేక విద్యార్థి సంఘాలు మీ ఆఫీస్ ముందు, డిఎస్ భవన్ ముందు ధర్నా చేసింది మర్చిపోయారా ప్రవీణ్ గారు? ఈరోజు కాస్మెటిక్స్ కోసం అమ్మాయిలు ఎక్కువగా ఉంటున్నటువంటి హాస్టళ్లలో మీరు సబ్బులు ఇవ్వలేదు, స్నానపు గదులు అపరిశుభ్రంగా ఉన్నాయని అమ్మాయిలే మీ దగ్గరికి మొరపెట్టుకోవడానికి వస్తే మీ సైన్యాన్ని వారి మీద దాడి చేయించింది ఈ తెలంగాణ సమాజం ఇంకా మర్చిపోలేదు. RS Praveen Kumar గారు, మీరు ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, కానీ సిన్సియర్ సెక్రటరీగా మీరు పనిచేయలేకపోయినారు 10.5 సంవత్సరాలలో. మీరు పెట్టిన కాంట్రాక్టర్లే ఈ రోజు వరకు ఉన్నారు, మీరు పెట్టిన వంట వాళ్ళే ఈ రోజు వరకు ఉండరు. కానీ మా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే ఎవరు పెట్టినా వాళ్ళు అక్కడ ఉపాధి దొరుకుతుంది, వాళ్ళ పొట్ట కొట్టకూడదు. రాను రాను వ్యవస్థలో మార్పులు వచ్చినప్పుడు సిస్టాన్ని మార్చేయడానికి సమయం ఉన్నప్పుడు మార్చుదాం. అప్పటిదాకా గత ప్రభుత్వం ఎవరిని పెట్టినా సరే ఉండని ఎండని మానవతా దృక్పథంతో ఉంటే నీ ఆసరాతో కాంట్రాక్టులు పొందిన వారిని పరిచయం ఉన్నందుకు నువ్వు ఇలా వాళ్ళ ద్వారా ఆ గురుకులాల్లో ఎంటర్ అవుతున్నావు. ఒక్కటి చెప్తా ఉన్నా RS Praveen Kumar గారు, నేను కూడా ఒక ఉపాధ్యాయ సంఘం నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా అనేక సార్లు గురుకులాలు తిరిగేటప్పుడు మీరు నిబంధనలు పెట్టలేదా? పాఠశాల సమయంలో రాజకీయ పార్టీలు కానీ విద్యార్థి సంఘాలు కానీ పాఠశాలల్లో ప్రవేశించకూడదని నిబంధన మీరు పెట్టి గేట్ల దగ్గరని గూర్ఖాల తాన వాచ్మెన్ల తాన ఆపించలేదా? మరి అలా ఆ నియమం మీకు వర్తించదా? మీరు మంది మార్బలం వేసుకొని గులాబీ కండువాలు కప్పుకొని మీరు ఏ విధంగా పాఠశాలకు వెళుతున్నారు? ఒక ఐపీఎస్ ఆఫీసర్గా మీరు మీ మనస్సాక్షికి జవాబు చెప్పుకోవాలి. ఏది పడితే అది రాజకీయం చేయడం, పిల్లల చదువుల మీద, పిల్లల ఆహారం మీద, పిల్లల ఎదుగుదల మీద కూడా చివరకు మీరు రాజకీయం చేసే స్థాయికి దిగజారిందంటే మీ ఎన్నుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రోద్బలం. వారిని నమ్మొద్దు. చేయండి రాజకీయంగా బయట ప్రజలకు సంబంధించిన అంశాలపై మాట్లాడండి, మా ప్రభుత్వాన్ని సద్విమర్శ చేయండి, నిజంగా మా ప్రభుత్వం ఎక్కడైతే లేమి చేస్తే అక్కడ విమర్శ చేయండి, అది మీ హక్కు. కానీ పిల్లల చదువుతో ఆటలు ఆడుకోవద్దని నేను RS Praveen Kumar గారికి చాలా మర్యాదగా సూచిస్తున్నాను.